పుట్టపర్తిలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి విష సంస్కృతిని తీసుకొచ్చారని ఆరోపించారు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో ప్రజలే ఆయనకు తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. సత్యసాయి తాగునీటిని కూడా సొంత పంట పొలాలకు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేరుకే పుట్టపర్తి జిల్లా కేంద్రం తప్ప అందుకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించి అధికారంలోకి రావడం ఖాయమని పల్లె రఘునాథ్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పుట్టపర్తి మున్సిపాలిటీకి సంబంధించి నూతన భవనాన్ని నిర్మించి అభివృద్ధి బాట పట్టిస్తామన్నారు. పుట్టపర్తి మండలం వీరజిన్నయ్యపల్లిలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
ఇంత చిన్న పల్లెలో ఇన్ని వేల మంది ప్రచారానికి వచ్చారంటే ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉందో దీనికంటే పెద్ద ఉదాహరణ ఏమీ ఉండదు. ఐదు సంవత్సరాలు అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఎవరికీ న్యాయం జరగలేదు. రాష్ట్రానికి తీరని లోటు చంద్రబాబు నాయుడు లేకపోవడం వలన రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అధోగతి అయింది, శాంతి భద్రత పూర్తిగా నశించాయి, అభివృద్ధి శూన్యము, ప్రచారం మాత్రం ఫుల్ చేస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలు కూడా చాలా కట్ చేశారు, ఉన్న వాటిలో కూడా సరిగా ఇవ్వడం లేదు. పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు పెరుక్కుంటున్నారు. ప్రజలకు బాగా అర్థమైపోయింది. ఇదే విధంగా కొనసాగితే యాభై సంవత్సరాలు ఈ దేశంలో వెనకబడిపోతున్న రాష్ట్రం. ఇప్పటికే అమరావతి లేదు. ఈ నిత్యగన కంటిన్యూ అయితే దేశంలో రాష్ట్రం మాయమైపోతుంది అనే బాధ, ఆవేశం, ఆక్రోశ ఆక్రోశం కక్ష ప్రజల మీద ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలా అని నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఒక్క వర్గ ప్రజలు కూడా ఈసారి నూటికి నూరు శాతం ఉద్యోగస్తులు సహా తెలుగుదేశం పార్టీ సహాయం చేస్తారు. మంచి మెజారిటీ వస్తుంది అన్ని కలిసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని తత్వం. అంత అహంభావం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. కానీ ఈవెన్ ప్రచారానికి కూడా ఆ ఎస్టీ కాలం నుంచి ఐదు వందల రూపాయలు ఇచ్చి పర్ మధ్య తీసుకొచ్చుకున్నా అంటే ఆయన ఎంత మెజారిటీ వస్తుందో, గెలిచే ఎట్లా గెలుస్తో అర్థమైపోతుంది. అంతేకాకుండా ఈ పుట్టపర్తిని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. ఇది పవిత్రమైన పుట్టపర్తి. శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు నివాసించిన నివాసం ఉండే పవిత్రమైన ప్రదేశం. దీన్ని మాఫియా కేంద్రంగా ఒక విష సంస్కృతి ప్రవేశపెట్టారు. ఎప్పుడైనా ఎవరిని ఆలోచన చేస్తారా? ఏ ఎమ్మెల్యే అయినా బిల్డర్ దగ్గర వసూలు చేయాలా, వాళ్ళు పీడించాలా, వాళ్ళ డబ్బులు లాక్కోవాలనే ఆలోచన ఈయనకు వెనక వచ్చింది, ముందు ఎవరికి రాలేదు. కాబట్టి బిల్డింగ్లు దోపిడీ చేశారు, భూ కబ్జాలు, ఎక్కడ భూమి కనపడినా గద్దలా వాలిపోతారు. సెటిల్మెంట్ చేస్తే ఎకరాలు రాయించుకుంటారు, రిజిస్ట్రేషన్ చేసుకుంటే డబ్బులు లేడు. ఈ కార్యకర్తల దగ్గర తీసుకు డబ్బులు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బుక్ థర్టీ పర్సెంట్ లేఅవుట్ తీసుకుంటారు డబ్బులు, అంటే భూ కబ్జాలు చేశాడు.
అన్నిటికంటే అతి ముఖ్యమైనది అంటే బ్యాంకులకే పంగనామాలు పెట్టిన వ్యక్తి ఈ ప్రజలకి ఏం న్యాయం చేస్తే అర్థం చేసుకోవాలి. సత్యసాయి నీటిని కూడా దోపిడీ చేశారు. బిల్డింగ్ దోపిడీ, భూ దోపిడీ, జల దోపిడీ, అదేవిధంగా అనేక రకమైన దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు తెలివైన వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఓట్లు లేరు, చిత్తు చిత్తు పడిపోతారు. అప్పట్లో మున్సిపల్ కార్యాలయం టూ క్రోర్స్ తెచ్చారు, కల్చరల్ సెంటర్కు రెండు కోట్లు తెచ్చారు, చిత్రావతి బ్యూటిఫికేషన్కు దాదాపు ఐదు కోట్లు తెచ్చారు, ఇండోర్ స్టేడియంకు రెండు కోట్లు తెచ్చారు. అన్ని స్థలం పుట్టపర్తిలోనే కట్టాలని ఆలోచన చేత ఇటుకురాడేం అందులో గవర్నమెంట్ పోయింది. ఈవెన్ ముందు కూడా జగరాజపల్లి తీసుకొచ్చాం రెసిడెన్స్కు స్థలాలు లేకపోవడం వల్ల. ఇంక ఈసారి ప్రభుత్వం వచ్చేట ఏపీఐఐసీ దగ్గర ఉండే స్థలాలు తీసుకొని ఆ చుట్టుపక్కల ఆక్రమించి తప్పకుండా కట్టిండే వాళ్ళం. ఐదు సంవత్సరాలు వృధా అయిపోయింది. ఈసారి మేమే రావాలి, తప్పకుండా కడతాం. అంతేకాదు జిల్లా హెడ్ క్వార్టర్ అయింది అనేది అందరికీ సంతోషం, ఎవరు కాదన్న. కానీ డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లు ఉంటాయి, ఒక్కదానికి కూడా స్థలం సేకరణ చేయలేదు, కనీసం బిల్డింగ్ శంకుస్థాపన చేయలేదు. ఇది ఉత్సవ విగ్రహం మాదిరి నిలిచిపోయింది జిల్లా పేరంతే, నామకేవాసి పేరు తప్ప ఏమి చేయలేదు. మేము వస్తాం, స్థలం సేకరిస్తాం, డెబ్బై నాలుగు ప్రభుత్వ బిల్డింగ్లు కట్టి.